నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు టిఫిన్ ఏం చేయాలో తెలియనప్పుడు, టిఫిన్ చేయడానికి ఇంట్లో ఏమి లేనప్పుడు ఇది ట్రై చేయండి. ఇంటిల్లి పాదికి నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టిఫిన్స్ టేస్ట్ చూసిన తర్వాత బయట టిఫిన్ అస్సలు తినరండి, అంత బాగుంటుంది. సో మనం ఎప్పుడు కూడా బయట తిన్నది కూడా ఇంత టేస్ట్ ఎప్పుడు ఉండవచ్చు. దీనికోసం రెండు కప్పుల బియ్యం పిండి తీసుకొని జల్లించుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి ఏ కప్పుతో అయితే నేను గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వ అంటే అందరికి తెలిసిందే కదా, సన్న ఉప్మా రవ్వ అండి మనం ఉప్మా చేసుకునేది. ఆ రవ్వను కూడా జల్లించుకుంటున్నా. తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నా. ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వాడుకోవచ్చు. ఒక కప్పు వరకు అండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ కూడా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని దీంట్లోకి పెరుగుతో కలుపుకుంటున్నా అండి. పెరుగు లేకపోతే మీరు నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు, కానీ మనం పెరుగుతో కలుపుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది, చాలా కమ్మగా ఉంటాయి. సో పుల్లని పెరుగు వేసుకుంటే మరీ మంచిది, లేదు అంటే మన దగ్గర ఏది ఉంటే అది వాడుకోవచ్చు. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది లూజ్గా జారుడు పిండిలాగా ఉండాలి, అట్లా కలుపుకోవాలి. పెరుగుతో పాటు ఇక్కడ నీళ్ళు కూడా వాడుతున్నాను, ఎందుకంటే పెరుగు సరిపోదు కదా మొత్తం పిండికి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని జారుడు పిండిలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. అంతలోపు ఏం చేయాలి అంటే దీంట్లోకి చట్నీ కావాలి కదా, ఆ చట్నీ అయితే నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. దీంట్లోకి చట్నీగా నేను పుట్నాల పప్పుతో చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది దీంట్లోకి. తర్వాత దీంట్లో వేయడానికి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఉల్లిగడ్డలు ఇవన్నీ కట్ చేసుకున్నా. మన ఇంట్లో చిన్న పిల్లలు ఉండి అల్లం తినరు, వాళ్ళు పచ్చిమిరపకాయలు నోటి కిందకి వస్తే కష్టం అనుకుంటే పచ్చిమిరపకాయలని అల్లాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోండి. నేనైతే చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటున్నా. ఈ అల్లం తప్పకుండా వేయండి, టేస్ట్ భలే ఉంటుందండి మనం అల్లం వేస్తే. ఇంకా మీకు హెల్తీగా ఇంకా కావాలనుకుంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు దీంట్లోకి. తర్వాత నేను జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర అల్లం అనేది తప్పకుండా వేయండి, ఇవి వేస్తేనే వీటికి రుచి అనేది బాగుంటుంది. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఇవన్నీ కలిసేటట్టుగా. ఇందులోకి ఇంకా కొంచెం ఉప్పు వేసుకున్నా అండి, సరిపోదేమో అనుకొని చూసి వేసుకోండి ఉప్పు మటుకు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేయండి. టోటల్గా నాకు వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను పక్కన ఉంచిన. ముందుగా కలుపుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచిన. నేను చట్నీ ప్రిపేర్ చేసుకొని ఆనియన్స్ కట్ చేసుకునేసరికి నాకు హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచిన. హాఫ్ అన్ అవర్ తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వాడుతున్నాను. బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ దీంట్లోకి గోధుమ పిండి వాడుకున్నాం కదా ఒక కప్పు, దాని ప్లేస్లో మైదా పిండి వాడితే కనుక మనకు బేకింగ్ పౌడర్ వేయాల్సిన అవసరమే లేదు. బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇలా ఇలా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోండి. మరి వీటికి మీరు ఏం పేరు పెడతారో, నేనైతే పునుగులు అంటున్నాను. పునుగులు అనుకోండి, బోండా అనుకోండి, ఏ విధంగా అయినా సరే చిన్న చిన్నగా వేసుకుంటే మనం ఇక్కడ బేకింగ్ పౌడర్ వాడినాం కదా, అవి మంచిగా ఉబ్బుతూ ఉంటాయి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎట్లా వచ్చిందో చూడండి. ఒక్కసారి చూసిరంటే మీరు వారానికి ఒక్కసారన్నా పిల్లలకి చేసి పెడతారు. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి మనం రోజు చేసుకోలేం కదా, వీక్లీ వన్స్ పిల్లలకి చేసి పెట్టొచ్చు. టేస్ట్ ఇంకా ఇది చూసిరంటే బయట ఎప్పుడు తినారండి, అంత కమ్మగా అయితే ఉంటుంది. నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను విరిసి కూడా చూపిస్తున్నాను, ఎంత బాగుంటుందో చూడండి.